పాస్ లిస్ట్ ఇయ్యలే కదా.
यहाँ पर है देखो, వివిపిలో ఒకటే వీడియో తీయద్దు. ఇక్కడ ఉంది నోట్ మాకు ఎలక్షన్ కమిషన్ నుంచి. ఓన్లీ ఇక్కడ మాకు ఒక్కటి తీసేయండి సార్.
10 seconds.
Babasaheb Ambedkar గారు ఇచ్చిన ప్రతి భారతీయ పౌరుడికి ప్రభుత్వ మార్పుకు, ప్రభుత్వ పనితీరుకు నిదర్శనంగా ఇచ్చే మార్పుకు ఇచ్చే ఆయుధం ఓటు. ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలి. సామాన్యుడు తోడుకొని ధనవంతుడైనా సరే, ఎంతటి ప్రతిభావంతుడైనా సరే అందరికీ సమానంగా ఇచ్చింది ఓటు హక్కు. ఓటు హక్కు వినియోగంతోనే మన జీవితాలు మారుతాయి. ఓటు హక్కు వినియోగంతోనే ప్రభుత్వాల పనితీరు మారుతుంది. ఓటు హక్కు వినియోగంతోనే పనిచేయని ప్రభుత్వాలు మారుతాయి. అందుకే తెలంగాణ ఓటర్ మహాశయులకి, మా ఎల్బీ నగర్ నియోజకవర్గ యావత్ ఓటర్ మహాశయులందరికీ కూడా విజ్ఞప్తి, ప్రతి ఒక్కరు కూడా మనకున్న ఈ ఆయుధాన్ని శాంతియుతంగా మార్పుకు చేయూతనిచ్చే ఓటు హక్కును వినియోగించుకోవాలని విజ్ఞప్తి.